చిరంజీవులు మొత్తం 8 మంది ఉంటారని చెప్పేసి ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన విషయం. అయితే ఆంజనేయ స్వామి గురించి, అశ్వత్థామ గురించి, బలి చక్రవర్తి గురించి, వేదవ్యాసుల గురించి, పరశురాముని గురించి, మార్కండేయుడి గురించి మీకు తెలిసే ఉంటుంది. కానీ చాలా తక్కువ మందికి మాత్రమే విభీషణుడి గురించి, కృపాచార్యుల గురించి తెలిసి ఉంటుంది. నేను ఈ వీడియోలో విభీషణుడి గురించి పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు తెలుసు కదా, యాజ్ యూజువల్ గా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ విభీషణుడు ఎవరు? అదే హనుమాన్ సినిమాలో క్యారెక్టర్ ఆయనే కదా, సముద్రకని గారు. నేను చెప్తుంది కూడా ఆ విభీషణుడి గురించే, కానీ రియల్ విభీషణుడి గురించి, రియల్ విభీషణుడి గురించి కాదు. రామాయణంలో రావణాసురుడు తెలుసు కదా, అతని తమ్ముడు విభీషణుడు. ఎంటైర్ లంకలో ధర్మబద్ధంగా ఎవరైనా నడుచుకునే ఒకే ఒక్క వ్యక్తి ఉన్నాడంటే అది విభీషణుడు మాత్రమే. రావణాసురుడు చేస్తున్న తప్పు పనులను తప్పు అని చెప్పి చాలా ధైర్యంగా ఎత్తి చూపించేవాడు. అలా ఎన్నోసార్లు రావణాసురుడు తప్పుల్ని చెప్తూనే ఉన్నాడు. కానీ రావణుడు వినేవాడు కాదు. చివరికి సీతాదేవిని రాముడి దగ్గరికి పంపేయాలని, ఇలా చేయడం అధర్మం అని కూడా చెప్తాడు. అయినా కూడా రావణాసురుడు విభీషణుడి మాట వినడు. అప్పుడు విభీషణుడు యుద్ధం ఎలాగో అనివార్యం కదా, అలాంటప్పుడు నేను ఎందుకు అధర్మం వైపు ఉండాలి అని చెప్పి బాగా ఆలోచించుకుని నేను ధర్మం వైపే నుంచుంటా అని చెప్పేసి శ్రీరాముడి జట్టులోకి వచ్చేస్తారు. సీతమ్మను తిరిగి తీసుకుని వచ్చే ఈ యుద్ధంలో రావణాసురుని ఓడించడంలో శ్రీరాముడికి చాలా హెల్ప్ చేస్తారు ఈ విభీషణుడు. సింపుల్ గా రెండు ముక్కల్లో ఈ విభీషణుడి గురించి అర్థం అవ్వాలంటే విభీషణుడు కథ ఇంతే. అయితే మరి విభీషణుడు ఎలా చిరంజీవి అయ్యాడు? మహాభారతం అంటే చాలా మందికి తెలిసిందే, 18 పర్వాల్లో ఉంటుంది. మరి రామాయణం ఎన్ని పర్వాల్లో ఉంటుందో తెలుసా? యాక్చువల్లీ రామాయణానికి అసలు పర్వాలే ఉండవు, కాండలు ఉంటాయి. అది కూడా రామాయణం మొత్తం 7 కాండల్లో ఉంటుంది. బాలకాండ అంటే రాముడు చిన్నప్పుడు జరిగే స్టోరీ మొత్తం ఈ బాలకాండలో ఉంటుంది. అయోధ్యకాండ అంటే కైకేయి రాముని వనవాసానికి పంపాలని చెప్పేసి భరతుడిని చక్రవర్తి చేయాలి, ఆ సెగ్మెంట్ మొత్తం ఇందులో ఉంటుంది. అరణ్యకాండ, దీనిలో వచ్చేసి అడవిలో సీతారాములు పడే కష్టాలు, అలాగే సీతాదేవిని రావణాసురుడు అపహరించుకుని తీసుకెళ్లేది, ఇవన్నీ కూడా దీనిలో ఉంటాయి. కిష్కింధకాండ, దీనిలో హనుమంతుడు, సుగ్రీవుడు, రాముల వారికి మధ్య ఉండే ఫ్రెండ్షిప్, అలాగే సీతామాత అన్వేషణ కోసం సుగ్రీవుడు టీమ్స్ టీమ్స్ గా డివైడ్ చేసి ఒక టీం ని సౌత్ కు పంపిస్తే ఆ టీం మొత్తంలో జాంబవంతుడు, హనుమంతుడు, అంగదుడు, నలుడు, నీలుడు వీళ్ళంతా పవర్ఫుల్ గైస్ అంతా కలిపి ఒక టీమ్ లో ఉంటారు. వీళ్ళంతా సౌత్ వైపు కొన్ని రోజులు వెతికిన తర్వాత చివరికి సీతాదేవి లంకలో ఉందన్న విషయం సంపాద్ ద్వారా తెలుసుకుని హనుమంతుడిని అక్కడి నుంచి లంకకి పంపడం, ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయి. నెక్స్ట్ సుందరకాండ, ఇందులోనే హనుమంతుడు రావణాసురుని చూడటం, సీతామాతను కనుక్కోవడం, లంకను తగలబెట్టడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి యుద్ధకాండ. ఆ పేరులోనే మీకు అర్థమైపోతుంది, యుద్ధకాండ అంటే దీనిలో మొత్తం యుద్ధం ఉంటుంది. అలాగే యుద్ధ ధర్మాలు, యుద్ధ నియమాలు వాటన్నిటికి సంబంధించి ఉంటాయి. అలాగే హనుమంతుడు వారి సంజీవని పర్వతం తీసుకొచ్చారు కదా, అది కూడా ఈ పార్ట్లోనే ఉంటుంది. ఆఖరికి రావణాసురుని వేసేయడం, ఇవన్నీ కూడా ఇందులోనే. ఇప్పుడు ఏంటంటే లాస్ట్ బట్ not least ఇదే ఉత్తరకాండ. ఇందులోనే యుద్ధం తర్వాత అసలు ఏం జరిగింది, రాముడు రాజ్యపాలన, ఇవన్నీ కూడా దీనిలో ఉంటాయి. ఇప్పుడు ఈ యుద్ధకాండలో శ్రీరాముడు అవతారాన్ని చాలించే ముందు, అంటే రాముడు మానవుడు కదా, ఆ మానవ శరీరాన్ని వదిలేసే ముందు తనకి ఎంతో హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరిని పిలిచి కొన్ని వరాలు ఇస్తారు. అప్పుడే విభీషణ్ని కూడా పిలిచి వరాలు ఇస్తారు. ఇంతకీ రాముడు ఏమని వరం ఇచ్చారంటే, విభీషణ, ఈ భూమి ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు, రామకథ పారాయణం జరుగుతున్నంత వరకు నువ్వు నీ కాంచనలంకను పరిపాలించుకుంటూ చక్రవర్తిలా ఉంటావు అని చెప్పేసి వరమిస్తారు. అలా విభీషణుడు చిరంజీవి అయ్యారు. ఇదంతా కూడా రామాయణం లాస్ట్ లో జరిగింది. కానీ స్క్రీన్ ప్లే లో కొంచెం ముందుకు వెళ్తే మాత్రం యుద్ధం అయిపోయింది.
రాముల వారు రాజుగా పట్టాభిషిక్తులు అవుతున్నారు. అప్పటి వరకు నార్మల్ గా ఉన్న రాముల వారు చాలా మంది ట్రావెల్ అయ్యారు కదా, వాళ్ళకి ఏమైనా గిఫ్ట్స్ ఇద్దాం, ఇప్పుడు నేను చక్రవర్తిని అవుతున్నాను కదా అని చెప్పేసి వాళ్ళందరినీ పిలుస్తారు. సరే ఎవరికి ఏం గిఫ్ట్ కావాలో వాళ్ళని అడుగుదాం అని చెప్పేసి రాముల వారు అందరినీ అడుగుతారు. అలా విభీషణుడు వంతు వచ్చింది. ఇప్పుడు విభీషణుడు రాముల వారిని ఏమని అడిగారంటే, రాముల వారి వంశం వారు ఒక టెంపుల్ ని ఎప్పుడు పూజ చేస్తారు. ఆ టెంపుల్ ఎలా ఉంటుందంటే విష్ణుమూర్తి లోపల పడుకుని ఉంటారు, పైన మొత్తం ఒక గోపురం ఆర్కిటెక్చర్ లా ఉంటుంది. కాకపోతే అది మొత్తం ఒకటే స్టోన్ తో చేసిన టెంపుల్ అన్నమాట. ఆ టెంపుల్ కావాలని చెప్పేసి రాముల వారిని విభీషణుడు అడుగుతాడు. దాని పేరు రంగ విమానం. సరే అని చెప్పేసి రాముల వారు అలానే ఇస్తారు. దాంతో పాటు జగన్నాథుడు కూడా మా కులదేవత, ఆయన్ని కూడా నువ్వు సేవిస్తూ ఉండు విభీషణ అని చెప్పేసి శ్రీరాముల వారు చెప్తారు. జగన్నాథుడు అంటే మన పూరి జగన్నాథ స్వామి. ఇప్పుడు విభీషణుడు ఏదైతే ఒక టెంపుల్ ని గిఫ్ట్ గా తీసుకున్నాడో ఆ రంగ విమానం టెంపుల్ తీసుకుని గాల్లో ఎగురుకుంటూ లంక వైపు వెళ్తున్నాడు. కొంతసేపటికి సాయంత్రం అయింది. సంధ్యావందనం చేసుకుందాం కదా అని చెప్పేసి ఆ టెంపుల్ ని కావేరీ నది మధ్యలో ఒక చిన్న ఐలాండ్ లో ఉంటే ఆ స్పాట్ లో పెట్టాడు. ఆ పక్కన నదిలోకి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం అన్ని పూజ చేసుకుని మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఎంత ట్రై చేసినా సరే ఆ గుడిని విభీషణుడు పైకి లేపలేకపోతాడు. మళ్ళీ ట్రై చేస్తాడు, మళ్ళీ ట్రై చేస్తాడు. అలా చాలాసార్లు ట్రై చేసినా కూడా విభీషణుడికి అర్థం కాదు. అప్పుడు అక్కడ కొంతమంది మహర్షులు వచ్చి, విభీషణ ఆ గుడి ఇక్కడే ఉండాలి, ఆ దైవాజ్ఞ, నువ్వు ఇక్కడే ఉండి ఈ ప్రదేశంలోనే బ్రహ్మోత్సవాలు చేయించు అని చెప్పి ఆ మహర్షులు చెప్తారు. విభీషణుడు కూడా అలానే చేస్తాడు. మీరు కనుక శ్రీరంగంలో ఉన్న విష్ణుమూర్తిని చూస్తే ఆ విష్ణుమూర్తి ఒకవైపుకి చూస్తూ ఉంటారు, అటువైపే లంక ఉంటుంది. అలా ఎందుకు అంటే విభీషణుడు పాపం ఎంతో ఇష్టంతో అడిగిన ఆ గుడి లంకకు తీసుకెళ్దాం అని చెప్పి అనుకున్నారు. కానీ మధ్యలోనే ఆ టెంపుల్ స్ట్రక్ అయిపోయి అక్కడే ఉన్నా సరే ఏమాత్రం బాధపడకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు కదా అని చెప్పేసి రాముల వారు అశరీరవాణి ద్వారా 2 వరాలు ఇచ్చారు విభీషణుడికి. అందులో ఫస్ట్ ఏంటంటే, నేను ఇక్కడే ఉన్నా కూడా ఎప్పుడు ఈ లంకను చూస్తూనే ఉంటాను, రక్షిస్తూనే ఉంటాను అని చెప్పి వరమిస్తారు. రెండోది ఏంటంటే, నువ్వు నైట్ టైం ఇక్కడికి వచ్చి నా పూజలు చెయ్యి అని చెప్తారు. ఇదంతా శ్రీరంగం స్థల పురాణంలో ఉంటుంది, కావాలంటే ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. చాలా మందికి ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అదేంటంటే లంకని విభీషణుడు పాలిస్తే మరి శ్రీలంకను ఇప్పుడు ఎవరో పాలిస్తున్నారు కదా, పైగా అక్కడ టెర్రర్ అటాక్స్ కూడా జరిగాయి, ఆర్థిక సంక్షోభంలో కూడా శ్రీలంక వెళ్ళిపోయింది, మరి విభీషణుడు ఏం చేస్తున్నాడు, వాటన్నిటిని ఆపాలి కదా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. అలానే సర్వకాల సర్వ వ్యవస్థలు ఎప్పుడు నిన్ను నీ లంకని అందులో ఉన్న ప్రజల్ని కాపాడుతా అని చెప్పేసి శ్రీరాములు వారు మాట ఇచ్చారు కదా, అయినా కూడా అలా ఎలా శ్రీలంక వదిలేశారని చెప్పి మీకు డౌట్ రావచ్చు. నిజానికి కాంచన లంక ఇప్పుడు భూమి మీద లేదు, అది సముద్ర గర్భంలో ప్యారలల్ వరల్డ్ లో ఎవరికి కనిపించకుండా స్టిల్ ఇంకా అక్కడే ఉంది. దాన్ని విభీషణుడే పరిపాలిస్తున్నాడు. అక్కడ నుండి నైట్ టైం విభీషణుడు వచ్చి శ్రీరంగంలో ఉన్న విష్ణుమూర్తి స్వామికి ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటాడు. దీనికి ఒక ప్రూఫ్ ఉంది, దీనికి కొంచెం సేపు చెప్తాను. దానికంటే ముందు ఇంకొక విషయం చెప్తాను. ఇందాక పూరి జగన్నాథుని కూడా సేవిస్తూ ఉండు అని చెప్పి శ్రీరాములు వారు చెప్పారని చెప్పాను కదా విభీషణుడితో. ఇప్పుడు పూరి జగన్నాథ్ టెంపుల్ కనుక మీరు చూస్తే మొదల పంజి అని చెప్పి ఒక రికార్డ్ బుక్ ఉంటుంది. అందులో పూరి గుడిలో జరిగిన విశేషాలన్నింటినీ రాస్తుంటారు. ఆ బుక్ దాదాపు 1000 ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. ఆ బుక్ ప్రకారం చూస్తే 16th సెంచరీలో తులసీదాస్ గారు తెలుసు కదా, రామచరిత మానస్ అలాగే హనుమాన్ చాలీసా రాశారు. ఆయనకి స్వయాన ఆంజనేయ స్వామి రామకథను చెప్పారని కూడా మన ఓల్డ్ వీడియోస్ లో ఆల్రెడీ నేను చెప్పాను కదా. తులసీదాస్ గారు రామచరిత మానస్ రాయడానికి కొంతకాలం ముందు ఈ ఇన్సిడెంట్ జరిగిందనమాట. ఒకరోజు తులసీదాస్ గారు ధ్యానం చేసుకుంటూ ఉంటే శ్రీరాముల వారి కలలో కనిపించి, నేను పూరి క్షేత్రంలోనే ఉంటాను, వచ్చి నన్ను దర్శించుకో తులసీదాస్ అని చెప్పి చెప్తారు. సరే కదా అని చెప్పేసి గబగబా తులసీదాస్ గారు పూరి జగన్నాథ్ టెంపుల్కి వస్తారు. కానీ అక్కడ ఉన్న విగ్రహాల చేతిలో ధనుర్బలాన్ని గానీ, పక్కన లక్ష్మణుడు గానీ, సీతాదేవి గానీ, ఆంజనేయ స్వామి గానీ వీళ్ళెవ్వరు లేరు. అవేమి అక్కడ లేకపోయేసరికి తులసీదాస్ చాలా డిసప్పాయింట్ అయిపోయి అక్కడి నుంచి బయటకు వచ్చి మెట్లు దిగుతూ ఆలోచిస్తూ ఉంటాడు, అదేంటి శ్రీరాముల వారు ఇలా చెప్పారు కానీ ఇక్కడ చూస్తే ఏమీ లేదు అని చెప్పేసి. ఇంతలో కోతి వచ్చి ఆయన ఉత్తర్యాన్ని తీసుకుని పక్కకి వెళ్ళిపోద్ది. అప్పుడు తులసీదాస్ గారు చాలాసేపు ఆ కోతిని రిక్వెస్ట్ చేస్తారు, నా ఉత్తరాన్ని నాకు ఇచ్చేయని చెప్పేసి. అయినా సరే ఆ కోతి మాట వినదు.
ఒక పెద్ద ఆయన వచ్చి ఏం జరిగింది బాబు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు తులసీదాస్ ఏం చెప్తారంటే, ఆ కోతి నా ఉత్తరాన్ని తీసేసుకుందండి, చాలా ఇబ్బంది పెడుతుంది అని చెప్పి చెప్తారు. అప్పుడు ఆ పెద్దన, హే ఇచ్చేసే, మన తులసీదాసే కదా, ఎందుకు ఇబ్బంది పెడతావు అని చెప్పి ఆ కోతిని గట్టిగా గద్దిస్తారు. అలా గద్దించగానే ఆ కోతి సైలెంట్ గా ఆ ఉత్తరాన్ని తెచ్చి తులసీదాస్ గారికి ఇచ్చేస్తుంది. ఆ పెద్దాన్ని కూడా తులసీదాస్ ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ రోజు నైట్ చాలా సేపు తులసీదాస్ గారు అసలు ఎందుకు నాకు రామదర్శనం కలగలేదని చెప్పి అదే ఆలోచనలోనే నిద్రపోయారనమాట. అప్పుడు కల్లో శ్రీరాములు వారు కనిపించి, తులసీదాస్ నేను అక్కడ కనిపించలేదని చెప్పి నువ్వు బాధపడుతున్న విషయం నాకు అర్థమైంది, కానీ నీకు అక్కడ హనుమాను అలాగే విభీషణుడు ఇద్దరు కనిపించారు కదా, వాళ్ళని గుర్తుపట్టావా అని చెప్పి అడుగుతారు. సో ఈ పాటికి మీకు అర్థమైపోవాలి వాళ్ళిద్దరు ఎవరనేది. ఆ కోతే ఆంజనేయ స్వామి, ఆ పెద్ద అయిన విభీషణుడు. ఇప్పుడు మీకు రీసెంట్ గా జరిగిన ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను. ఇందాక చెప్పాను కదా, విభీషణుడు ప్రతిరోజు నైట్ టైం శ్రీరంగానికి వచ్చి అక్కడ ఉన్న విష్ణుమూర్తిని సేవించుకుని వెళ్తాడు అని చెప్పేసి. లాస్ట్ లో మీకు ఒక విషయం చెప్తాను చెప్పాను కదా, అది ఇప్పుడు చెప్తాను. ఇది రీసెంట్ గా ఒక 10-20 ఇయర్స్ బ్యాక్ జరిగింది. శ్రీరంగం టెంపుల్ లో ఒక అతను నైట్ టైం నిద్రపోవాల్సి వచ్చింది సమ్ రీజన్ వల్ల. అదే టైంలో అక్కడికి చాలా జైంట్ ఆకారంలో ఉన్న కొంతమంది రాక్షసులు వచ్చి అక్కడ ఉన్న విష్ణుమూర్తిని పూజ చేయడం స్టార్ట్ చేశారు. దీనికి చాలా భయం వేసింది వాళ్ళని చూసి. అలా ఫియర్ లో పక్కన ఉండిపోయాడు. వాళ్ళ వస్తువుల మధ్యలో దాక్కున్నాడు అనమాట, వాళ్ళు ఇతను ఏమైనా చేస్తారేమో అని చెప్పి. వాళ్ళు ఏంటంటే ఆ పూజ అంతా కంప్లీట్ అయిపోయి తిరిగి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళతో పాటు తెచ్చుకున్న వస్తువుని కూడా తీసుకుని వెళ్ళిపోయారు. ఆ వస్తువుల మధ్యలో ఈయన కూడా కలిసి అందులో వెళ్ళిపోయాడు అనమాట. సో ఈయనకి పిచ్చ ఫియర్ స్టార్ట్ అయింది. అలాగే వాళ్ళు సముద్రం దగ్గర తీసుకెళ్లారు, సముద్రం లోపలికి తీసుకెళ్లారు, సముద్రం లోపల కాంచన లంకకి తీసుకెళ్లారు. ఆ లంకలోకి వెళ్ళిన తర్వాత అక్కడ తిరిగి సామాన్ని మళ్ళీ వేరే చోట భద్రపరుస్తున్నప్పుడు విభీషణుడు ఇతను చూస్తాడు అనమాట. చూసి ఎవరు నువ్వు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఇతను ఫుల్ భయపడిపోతూ విభీషణుడి దగ్గరికి వెళ్ళి, అనుకోకుండా మీ దగ్గరికి వచ్చానండి, నన్ను క్షమించండి, నన్ను వదిలేసేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాడు. అప్పుడు విభీషణుడు ఒక నవ్వు నవ్వి కొంతమంది రాక్షసుని పిలిచి ఇతని జాగ్రత్తగా శ్రీరంగంలో వదిలేసిరండి అని చెప్పి చెప్తాడు. అలా వాళ్ళు జాగ్రత్తగా మళ్ళీ అతని శ్రీరంగంలో వదిలేస్తారు. ఈ విషయాన్ని స్వయాన అతనే మీడియాతో షేర్ చేసుకున్నాడు. ఆ రిలేటెడ్ వీడియో కోసం నేను చాలా ట్రై చేస్తాను. అది దొరికిన ఆర్ ఆ టైంలో న్యూస్ పేపర్ లో కూడా దీన్ని వేశారు. ఆ పేపర్ క్లిప్ దొరికినా సరే ఖచ్చితంగా మన డిస్క్రిప్షన్ లోనో, కామెంట్స్ లోనో, ఆర్ ఎల్స్ మన కమ్యూనిటీ పోస్ట్ లోనో పెడతాను, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. ఇటువంటి మరెన్నో interesting and authentic and original contents కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.